Hello, hi friends, welcome to Jagan car bazar. మన ఆఫీసు ఉప్పల్కు, బోడుప్పల్కు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. లేకపోతే మా నెంబర్ వచ్చేసి 9029496999. ఈ నెంబర్ జస్ట్ హాయ్ అని పంపించండి, వెంటనే లొకేషన్ పంపించడం జరుగుతుంది. ఈరోజు ఆల్ కార్స్ వీడియో చేయడం జరుగుతుంది. చాలా కార్లు వచ్చినాయి. పోయిన సండే, అంతకుముందు సండే కొంచెం అప్పుడే షిఫ్టింగ్ చేసిన కాబట్టి కొంచెం తక్కువ వచ్చినాయి. ఈరోజు చూడండి, చాలా కార్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక మీకు 70-80 వరకు కార్స్ వచ్చినాయి ఈరోజు. ఫస్ట్గా వచ్చేసి మీకు ముందుగా వచ్చేసి ఆల్టో 800 LXI, 2018, only 36,000 మాత్రమే తిరిగింది వెహికల్. Only 36,000, showroom track ఉంది వెహికల్కి. కస్టమర్ అయితే 2,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అన్ని షోరూమ్ టైర్లే ఉన్నాయి. 2018, మీకు 20+ మైలేజ్ ఇస్తుంది. లోన్ కూడా మీకు 220, 230 వరకు లోన్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి grand i10 Asta, top end version, only 80,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు కొత్త టైర్లు వేయించారు. Alloy wheels, push start button, ABS వస్తుంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే 4,30,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 2012 వ్యాగనర్ LXI, only 50,000 తిరిగింది. సిఎన్జి ఉంది, కంపెనీ ఫిటెడ్ సిఎన్జి. కస్టమర్ అయితే 2,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2012. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. టైర్లు కూడా, అన్ని టైర్లు కూడా బాగున్నాయి. 2022 Alto 800 VXI, two air bags వస్తాయి వెహికల్. చాలా బాగుంది వెహికల్. ఓన్లీ 22,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, A to Z original ఉంది వెహికల్. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 3,60,000 చెప్తున్నారు. 2022. Honda City 2015, 1 lakh తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. కస్టమర్ అయితే 4,65,000 చెప్తున్నారు. Petrol vehicle, Honda City SMT S variant. వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, 2020 మోడల్, 88,000 తిరిగింది. కస్టమర్ అయితే 5,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2020 మోడల్ స్విఫ్ట్ డిజైర్, సీల్ టైర్లు ఉన్నాయి. స్విఫ్ట్ VXI, 2018, 88,000 తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్. సీల్ టైర్లు, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు వేశారు. 5,25,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. నెంబర్ 1 కండిషన్లో ఉంది. వచ్చేసి బెలినో జెటా, 2022, సిక్స్ ఎయిర్ బ్యాగ్, ఆరు ఎయిర్ బ్యాగులు, నెంబర్ 1 కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే 6,40,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2022, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే, నెంబర్ 1 ఉంది. ఆల్టో 800 LXI, 2016, 76,000 తిరిగింది. మీకు 20 వరకు మైలేజ్ ఇస్తుంది వెహికల్. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 2,45,000 చెప్తున్నారు. 2014 i10, only 54,000 మాత్రమే తిరిగింది, 2,80,000. 2011 ఆల్టో, ఇంకా కరెక్ట్ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది. 62,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,45,000. కండిషన్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది.
Grand i10 sports optional, two air bags వస్తాయి. ఆస్టాతో సమానం అనమాట. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ అయితే 82,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే 4,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ 2012, 76,000 తిరిగింది. కస్టమర్ అయితే 3,55,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్విఫ్ట్ డిజైర్ 14 K10, 86,000 తిరిగింది. 2,10,000, 2014 K10. ఈ వెహికల్ వచ్చేసి Grand i10 sports optional, push start button వచ్చింది వెహికల్కి. 71,000 తిరిగింది. కస్టమర్ అయితే 3,45,000 చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. చాలా బాగుంది వెహికల్. ఎక్స్ఐ 2012, ఓన్లీ 41,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ ఆల్టోకి కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ చిన్న ఆల్టోని కూడా షోరూంలో చేయించండి కస్టమర్. మీరు ఎక్కడికైనా పోయి చెక్ చేసుకోండి షోరూమ్ కూడా. ఈ వెహికల్ యొక్క ధర వచ్చి 1,65,000. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. టైర్లు ఇంకా నడుస్తున్నాయి. ఒరిజినల్ రీడింగ్. మీరు షోరూమ్ పోయి చెక్ చేసుకోండి. వచ్చేసి i10 sports 2012, 91,000 తిరిగింది. 2,60,000. XI 2016, 70,000 తిరిగింది. 2,80,000. 2016 model. Verna diesel vehicle, 1.6 SX optional vehicle. చాలా బాగుంది వెహికల్. వర్నా డీజిల్, 1,07,000, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే 3,90,000 చెప్తున్నారు. 2013 వర్నా, వైట్ కలర్, చాలా బాగుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్. 2013-14 Ford EcoSport titanium plus, 1,17,000 తిరిగింది. కస్టమర్ అయితే 4,25,000 చెప్తున్నారు. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్. మీరు 100 కాదు 500 కిలోమీటర్ పోండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 4,20,000. బ్రెజా ZDI AMT automatic 2018, 1,36,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. 7,40,000 ధర. డీజిల్ వెహికల్ AMT. వచ్చేసి టాటా మాంజా 2012, 1,12,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే చాలా కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ పాత బండికి కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. మీ షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. కస్టమర్ బండి. కస్టమర్ అయితే 1,80,000 చెప్తున్నారు. డీజిల్ వెహికల్ మీకు 20 మైలేజ్ ఇస్తుంది మంచిగా. వచ్చేసి గ్రాండ్ i10 sports వచ్చేసి i20, sorry mistake అయింది, స్పోర్ట్స్ i20 sports 83,000 తిరిగింది. 2013 పెట్రోల్ వెహికల్. కస్టమర్ అయితే 3,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2013. టిగోర్ 2020 XZ plus top end, push start button, alloy wheels, air బ్యాగ్లు వస్తాయి వెహికల్. ఇక వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 89,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,85,000. 2020 టిగోరు top end version, alloy wheels, push start button వస్తుంది. గ్రాండ్ i10 Nios Asta 2019 manufacturing, 2020 registration, only 53,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. టైర్లు కూడా కొత్త టైర్లు వేశారు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ వచ్చేసి 5,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. శాంట్రో 2010, 2030 వరకు వ్యాలిడిటీ ఉంది. 1,75,000. మొన్న శాంట్రోకి చాలా కాల్స్ వస్తున్నాయి. సేమ్ ఆ శాంట్రో లాగానే ఉంది వెహికల్. ఒరిజినల్ ఉంది వెహికల్. చాలా బాగుంది.
18 CNG, petrol plus CNG, 1 లక్ష తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే 2,70,000 చెప్తున్నారు. 2,50,000 లోనే వస్తుంది. ఎందుకంటే సిఎన్జి ఉంది. మీకు 30 మైలేజ్ ఇస్తుంది మీకు. సీల్ టైర్లు ఉన్నాయి. సెవెన్ సీటరు, చాలా బాగుంది వెహికల్. 2018 మోడల్, 87,000 తిరిగింది. సీల్ టైర్లు మొన్ననే వేయించారు కస్టమర్. బొలెరో చాలామంది లైక్ చేస్తారు. డిస్టిక్లలో, పెద్ద ఫారెస్ట్లలో అటు ఇటు తిరగడానికి బాగా యూజ్ అవుతుంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 6,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018 బొలెరో. ఆల్టో K10 VXI, 2017, 81,000 తిరిగింది, 2,65,000. వచ్చేసి 2018 ఆల్టో K10, 2,80,000 expect చేస్తున్నారు కస్టమరు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. 67,000 తిరిగింది. వచ్చేసి i10 sports top end version, only 55,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,25,000 చెప్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. చాలా బాగుంది, 55,000 తిరిగింది. మైక్రా 2017 డీజిల్ వెహికల్. వెహికల్ 75,000 తిరిగింది, 2,90,000. ఈ వెహికల్ వచ్చి చెవర్లెట్ స్పార్క్ 2010, 2030 దాకా వ్యాలిడ్ ఉంది. కస్టమర్ అయితే 1,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 1 లక్ష కిలోమీటర్ తిరిగింది. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. రిజిస్ట్రేషన్, ఓన్లీ 45,000 తిరిగింది. కస్టమర్ అయితే 3,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. i10 sports variant, sports variant. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 800, 2020, ఓన్లీ 25,000 మాత్రమే తిరిగింది వెహికల్. అన్ని షోరూమ్ టైర్లో ఉన్నాయి. ఇక వెహికల్ యొక్క ధర వచ్చి కస్టమర్ అయితే 3,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 3,10,000, 2020 మోడల్. స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఓన్లీ 25,000 తిరిగింది. 2015, 98,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే 3 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెనాల్టో క్విడ్ 2017, 73,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్. కస్టమర్ అయితే 2,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 10 మ్యాగ్నా 2010, 30 వరకు వ్యాలిడిటీ ఉంది. 1,95,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫిట్నెస్ చేసి ఉంది. 12 ఆల్టో LXI, only 81,000 తిరిగింది. కస్టమర్ అయితే 1,80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, 2011, 96,000 తిరిగింది. మీకు ఇన్సూరెన్స్ కూడా 2026 జూన్ వరకు ఉంది. కస్టమర్ అయితే 2,15,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ZDI, 2013, 2013, 92,000 తిరిగింది. కస్టమర్ అయితే 4,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2013 petrol plus LPG, 86,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే 2,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2014 Swift Dzire VXI, 82,000 తిరిగింది. కస్టమర్ అయితే 3,85,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
2017 VXI, only 62,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. 3,60,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు customer. 17 model Swift VDI optional, 2 air bags వస్తాయి. కస్టమర్ వచ్చేసి 4,85,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 1,28,000 తిరిగింది. సీల్ టైర్లు నాలుగిటి నాలుగు కొత్త టైర్లు వేశారు. VDI optional, 2 air బ్యాగులు వస్తాయి. 20 ఇస్తుంది మైలేజ్. 2021, 62,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. 5,80,000. VDI 2010, 2030 వరకు వ్యాలిడ్ ఉంది. కస్టమర్ అయితే 2,25,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. 1,18,000 తిరిగింది. సీల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. 15 వ్యాగనర్ 38,000 తిరిగింది. మొన్ననే 4 టైర్లు వేయించారు. కస్టమర్ అయితే 3 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Fiat Punto 2015-16 registration, 1,14,000 తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే 1,95,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది మీకు. 4 సీల్ టైర్లు ఉన్నాయి. 2020 మోడల్, 38,000 తిరిగింది. 3,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. షోరూమ్ ట్రాక్ ఉంది. KUV 100 2016, 70,000 తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. 3,40,000. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. వచ్చి ఎస్ప్రెసో VXI plus 2022 manufacturing, 23 registration, only 31,000 తిరిగింది. కస్టమర్ అయితే 4,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఇన్ని వెహికల్స్ ఉన్నాయి. ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. Please subscribe. Thank you so much. అలాగే మరొకసారి గుర్తు చేస్తున్నాను, మనం 3 గిఫ్ట్లు అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్, సెకండ్ గిఫ్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్, థర్డ్ గిఫ్ట్ వచ్చేసి టీవీ. సంక్రాంతి రోజు మనం ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరికి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన దగ్గర అయితే ఎవరైతే కారు కొంటారో వాళ్ళ అందరిలో ఒక లక్కీ డ్రా తీస్తాం అన్నట్టు, 3 కూపన్లు తీస్తాం మేము. అట్లాగే ఇప్పటి వరకు చూపిస్తాం మీకు ఎన్నైనా కూడా. అది ఒక 10 డేస్ అయింది. 10 డేస్లో మొత్తం ఎన్ని అంటే 23 కార్లు అమ్మడం జరిగింది. అవి కూడా అందరు కస్టమర్లు ఇందులో వేశారు. ఇంకా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్కి, మన ఫాలోవర్స్కి ఈ యొక్క అవకాశం. Thank you so much.